ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం వెల్కమ్ టు ది క్రైమ్ కాంటాక్ట్ న్యూస్ ఇండియా ఛానల్ ఖరీదైన కార్లలో రాత్రి సమయాలలో మేకల దొంగతనాలకు పాల్పడుతున్న నాలుగు అంతర్ జిల్లా దొంగల ముఠాలను అరెస్ట్ చేసిన నల్గొండ జిల్లా పోలీసులు జిల్లా ఎస్పి శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ నాలుగు ముఠాల దొంగల ముఠాలలో మొత్తం పదహారు మంది సభ్యులు అరెస్ట్

అందరికి నమస్కారం గత కొద్ది రోజుల నుంచి జరుగుతున్న బొర్రెళ్లతో కను క్యాటిల్ చర్చికి సంబంధించి మనకి నల్గొండ స్టూడియో పేట్ రాచకొండ సరౌండింగ్ ఏరియా దాంట్లో కూడా చాలా వరకు ఈ అభ్యర్థి అనేది నేను జరుగుతున్నాయి దీని మీద ప్రత్యేక టీం ఒకటి సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు గారి ఆధ్వర్యంలో ఫామ్ చేసిన తర్వాత దీని మీద కేసులు కూడా మనం తీసుకొని వర్కౌట్ చేయడం జరిగింది దీంట్లో మేము ఇంట్స్ మీద ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మీద ఒక నాలుగు టీం మెంబర్స్ని నలుగు నాలుగు టీంలని పట్టుకోవడం జరిగింది ఈ నాలుగు టీంలు కూడా వేరు వేరుగా ఆపరేట్ చేస్తారు వీళ్ళ బేసిక్ మోడల్స్ ఏంటంటే వీళ్ళు పర్చేస్ చేసుకొని ఆ కార్లో ఉన్న బ్యాక్ సీట్ తీసేసి అక్కడ గొర్రెలు పట్టే విధంగా ఆ బ్యాక్ సీట్ ని కూడా మొత్తం అడ్జస్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళు వెళ్ళే ప్రతి ఒక్క లొకేషన్లో కూడా మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ టైంలో అవుట్ స్కర్ట్స్ లో ఉన్న ఇల్లు కోనర్లో ఉన్న వీళ్ళు అక్కడ ఉన్న గొర్రెలన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేసుకున్న తర్వాత రాత్రి మళ్ళీ అందరూ పడుకున్న సమయంలో టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్కి ఆ సమయంలో వీళ్ళతో పాటు కంపల్సరీగా ఒక లేడీని పెట్టుకొని లేడీని పక్క పక్క సీట్లో కూర్చోబెట్టుకొని డ్రైవర్ ఉండి రాత్రి అందరూ పడుకున్న సమయంలో వెళ్ళి గొర్రెలు ఎత్తుకొని వాటిని దొంగలించి మళ్ళీ అదే కార్లో ఎంత టికీలో ఎవరికి కనపడకుండా దాని మీద మళ్ళీ ఒక షీట్ లాగా కప్పేసి దొంగతనం చేయడం జరుగుతుంది కావాలని లేడీస్ ఉంటే మనల్ని ఎవరు పోలీస్ స్టేషన్లో కూడా పట్టుకోరు అనే ప్లాన్తో చేయడం జరిగింది ఒకసారి ఎవరికోటల్లో కూడా బేకింగ్ చేకింగ్ లో పట్టుకున్నప్పుడు కూడా వైజాగ్ పాలింగ్కి వెళ్ళి వస్తున్నాము అని చెప్పేసి చెప్పి అలా పాల్పోవడం జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి సో ఈ నాలుగు బృందాల్లో కూడా మేజర్గా మనము వరి గుప్పలా తగిన ఒక టీం టీం మొత్తంలో ఒక ఎయిట్ మెంబర్ దాకా మనము పట్టుకోవడం జరిగింది మూడవ కూడా ఇద్దరు ఉన్నారు నాలుగవ టీంలో ఒక నలుగురు వంశీ టీం ఇది వీళ్ళందరి దగ్గర నుంచి మనము టోటల్ గా టూ హండ్రెడ్ వరకు వీళ్ళు దొంగధనం చేసినట్టు మనకి తెలిసింది జుడిషియల్ రిమాండ్ కి జరుగుతుంది మొత్తం కలిపి ట్వంటీ సిక్స్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది సంబంధించి మన నల్గొండ జిల్లాలోనే పదహారు కేసులు వరకు మిగతా పది కేసులు కూడా వేరు వేరు జిల్లాల్లో రిజిస్టర్ అయినాయి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఒక టీం ని కరెక్ట్ గా వాళ్ళు ఒక చేయబోతున్న సమయంలో పట్టుకోవడం జరిగింది వాళ్ళ మీద కూడా మనం గ్యాంగ్ కేసు అనేది మనకు రిజిస్టర్ చేయడం జరిగింది సంపంగి వెంకటేష్ సంపంగి శారద వినోద్ వీళ్ళందరూ కూడా నల్గొండకు సంబంధించిన వారు నల్గొండలో లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ వాళ్ళ మీద ఇరవై కేసులు ఉంటే మళ్ళీ వాళ్ళందరూ డిమాండ్ కావడం జరిగింది వాళ్ళు మళ్ళీ మళ్ళీ మాకు ఇబ్బంది అని చెప్పేసి ఏపీకి షిఫ్ట్ అయినారు వన్ ఇయర్ గ్యాంగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా మనము వాళ్ళకి దానికి కావాల్సిన సామాన్లతో పాటు మనం పట్టుకొని వాళ్ళ మీద గ్యాంగ్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది మొత్తం మీద మరి పదహారు మంది ఆల్రెడీ కట్ట నాలుగు నలుగురు అరెస్ట్ అయినారు ఇవాళ ఇంకొక పన్నెండు మంది అరేస్ట్ చూపిస్తున్నాం ప్రాపర్టీ కూడా ఒక టూ లాక్స్ ఫార్టీ థౌజండ్ వరకు కూడా మనము ప్రాపర్టీ అనేది రికవర్ చేయడం జరిగింది గొర్రెలు కూడా ట్వంటీ టూ ఓరెల్ లైవ్ గా పట్టుకోవడం జరిగింది అయితే వీళ్ళు ఇక్కడ కూడా డౌట్ రాకుండా గొర్రెలను దోగదనం చేసిన తర్వాత హైదరాబాద్ లో లేడీస్ ద్వారానే నార్మల్ మార్కెట్ నార్మల్ ప్రైస్ కింటే అందుకని ఎక్కడ కూడా ఎవరికి డౌట్ రాకుండా వీళ్ళు కావాలని ఉమెన్ ని కూడా గ్యాంగ్ లో పెట్టుకోవడం జరిగింది సో దీనికి సంబంధించి మనం మీకు చెప్పినట్టు ఇప్పుడు దాకా మొత్తం ట్వంటీ సిక్స్ కేసెస్ రిజిస్టర్ చేసినప్పుడు ఇదంతా మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు హెడ్ కానిస్టేబుల్ విష్ణు ఎస్ఐ గారు అందరు కూడా కలిసికట్టుగా కోఆర్డినేట్తో మొత్తం ఆపరేషన్ చేయడం జరిగింది నాలుగు కుటాలు మనం ఇవాళ పట్టుకొని మన రిమాండ్ చేయడం జరుగుతుంది ఇది లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి జరుగుతున్నాయండి మనకి ఓన్లీ మన నల్గొండకి అని కాకుండా హైవేలో ఉన్న ఏరియా దానిలో కూడా వీళ్ళు చాలా వరకు తాగడం జరిగింది సూర్యాపేట సిక్స్ కేసెస్ ఉన్నాయి నల్గొండలో పదహారు కేసులు ఉన్నాయి కడతాల్లో ఉన్నాయి బాలానగర్ లో పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఓర్గిరి పాడేశ్వరి తుర్కపల్లి ఆచారం పొత్తులు అన్ని ప్లేసెస్ లో కూడా వీళ్ళు ఈ దొంగతనాలు చేయడం